నర్సీపట్నంలో శాంతి భద్రతలను కాపాడాలని నర్సీపట్నం డీఎస్పీ జీఆర్ఆర్ మోహన్ కు వైసీపీ నాయకులతో కలిసి నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గంలో నానాటికి నేరాల సంఖ్య పెరుగుతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలల కాలంలో రెండు వందల యాభై ఏడు కేసులు నర్సీపట్నం నియోజకవర్గంలో నమోదయ్యాయన్నారు. తక్షణం శాంతి భద్రతలను కాపాడే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని ఆయన డీఎస్పీని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు రుత్తుల ఎర్ర పాత్రుడు, చింతకాయల సన్యాసి పాత్రుడు, municipal chairperson Bodapati Subbalakshmi, Z P T C Surla Giribabu, మండల నాయకులు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నంలో శాంతి భద్రతలు పరీక్షించాలనే ఉద్దేశం మీద మరి గౌరవ డిఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న మరి చూస్తున్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా ఏ విధంగా జరుగుతున్నాయో అవన్నీ కూడా మరి కాపాడాలనే ఉద్దేశం మీద మరి గౌరవ డిఎస్పీ గారిని కలవడం జరిగింది. అయితే ఒకటే చెప్పాలి, ఈరోజు నర్సీపట్నంలో కొత్త సంస్కృతి స్టార్ట్ అయింది. ఏమంటున్నదంటే వదిలేసి పేపర్ చూస్తే ఏదో జిల్లాలో హత్యా ప్రయత్నం జరిగింది, హత్య జరిగిందని చెప్పి చూసేవాళ్ళం. కానీ ఈరోజు నర్సీపట్నంలోనే హత్య ప్రయత్నం జరిగింది, హత్య జరిగిందనే సంగతి మిగతా జిల్లా వాళ్ళు చూసే పరిస్థితి నర్సీపట్నం అంత పేరు తెచ్చుకున్న పరిస్థితి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే అంటే ఈరోజు మరి గౌరవ స్పీకర్ గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో అనుచరులు, అయ్యన్న పాత్రుడు గారు అనుచరులు, రౌడీ షీటర్లు ఈ మధ్యకాలంలో హత్యా ప్రయత్నాలు కానీ హత్యలు కానీ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మేము ఎన్నికల ముందు ఒకటే చెప్పాము, మేము ఈరోజు నర్సీపట్నంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం కానీ ఇక్కడ గెలిస్తే రౌడీ రాజకీయం వస్తుంది, రౌడీయిజం పెరుగుతుంది, గూండాయిజం పెరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పాం. అయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకం చేశారు. మరి ఐదు సంవత్సరాలు కూడా ఈ విధమైన రౌడీయిజం, హత్యా ప్రయత్నాలు, హత్యలు మరి చేసే అవకాశం వాళ్ళకు ఉంది కనుక ఎందుకు కూడా భరించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నర్సీపట్నంలో ఈ ఐదు నెలల్లో ఏం జరిగిందో కొన్ని సంఘటనలు ఒకసారి మీ ద్వారా, ప్రెస్ ద్వారా ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియపరచారు. అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఒక ఈ ఐదు ఐదు నెలల్లో నాతవరం మండలంలో వైబీపట్నంలో మరి చుక్కా రాంపై దాడి కూడా ప్రయత్నం దాడి చేయడం జరిగింది. అలాగే డిఆర్వరంలో సబ్బవరం వెంకనాయుడు జీడి తోట కూడా మూడు ఎకరాలు నరికేశారు. చీడిగొమ్మల్లో పాకలు తగలబడడం కాకుండా ఇళ్ల మీద కూడా దాడులు చేశారు. అలాగే నర్సీపట్నంలో కోపకి చెందిన ఒక ఆయనపై కత్తితో కూడా దాడి చేశారు. అలాగే రాచపల్లిలో కూడా ఎరకందపల్లిలో కొల్లు అప్లైడ్ మీద దాడి చేశారు. మొన్న చూస్తే ఇసుక దోపిడీ జరుగుతున్న సంగతి తెలుసుకుని మా పార్టీ నాయకులు వెళ్తే అసలైన వాళ్ళు వదిలేసి మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూడాలంటే ఈరోజు నాలుగు మండలాల్లో మన నర్సీపట్నంలో టౌన్తో సహా చూస్తే ఒకసారి ఇదే టౌన్లో నర్సీపట్నం టౌన్లో క్రైమ్స్ ఎన్ని ఉన్నాయంటే ఒక్కసారి మీకు చెప్పాలి. సిఆర్ నెంబర్ నూట అరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు ముప్పై ఏడు వరకు సుమారుగా అరవై ఆరు కేసులు క్రైమ్లు ఈరోజు నమోదైనాయి టౌన్లో.
అలాగే రూరల్లో సుమారుగా క్రైమ్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట ఇరవై ఆరు వరకు కూడా సుమారుగా ఇరవై ఆరు క్రైమ్ రిపోర్ట్ అయినాయి. అలాగే మాగారుపాలెంలో యాభై ఏడు, గొలుగొండలో ముప్పై ఐదు, నాతవరంలో నలభై ఎనిమిది, కేడీపేటలో ఇరవై ఐదు. అంటే సుమారుగా ఈ ఐదు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల యాభై ఏడు క్రైమ్స్ మరి ఇక్కడ రకరకాల గొడవలతో నర్సీపట్నంలో మరి రికార్డు స్థాయిలో ఐదు ఐదు నెలల్లోనే మరి నమోదైన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఒకసారి పది రోజుల క్రితం చూస్తే మా పార్టీ నాయకుడు, మా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్, మాజీ డైరెక్టర్ అయిన కర్రీ శ్రీనిపై హత్య ప్రయత్నం చేసిన సంగతి కూడా మీరు చూశారు మీరు అందరూ కూడా. ఏంటంటే సేమ్ చూస్తే ఈయన గతంలో కూడా చెప్పాం, మరి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి రైట్ హ్యాండ్ అని చెప్పుకుంటున్న ఈ పప్పల అప్పలనాయుడు ఈయన మరి హత్యా ప్రయత్నం ఆ రోజు చేసిన సంగతి అందరూ చూసాం. ఈయన తప్పించుకుంటే వెనకాల ఉన్న దాడి రాజు రాజు అనే దాని ఆయన్ని మరి కత్తితో మరి దాడి చేయడమే కాకుండా మరి వాళ్ళందరూ కూడా కేసు ఎట్టి పరిస్థితుల్లో కేసు లేకుండా ఎవరైతే ఇప్పుడు నిన్న హత్య చేయబడ్డారో చేశారో వాళ్ళు ప్రోద్బలంతో వాళ్ళ తాలూకు ఒత్తిడి మేరకు మరి ఈ కేసును కూడా పక్కదారి పెట్టించారు. మరి కర్రీ శ్రీనికాంత్ ఉన్న రాజు ఎవరైతే ఉన్నారో రాజు తాలూకు భార్య కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా బెదిరిస్తానని చెప్పి ఎటు ఎక్కడ పట్టించుకోలేని పరిస్థితి. మరి ఇక్కడ పట్టించుకోకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు, ఎస్పీ గారు కూడా మరి డిఎస్పీ గారు కూడా మరి సీఏ గారు కూడా చెప్పడం జరిగింది. మరి దాని మీద ఏమి యాక్షన్ తీసుకుంటారో మరి వేచి చూడాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక చూస్తే నిన్న ఎంత దారుణం అంటే మొన్న రాత్రి మరి ఎవరెవరైతే బండారు సంతోష్, బండారు మరి కొండబాబు అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా బండారు సంతోష్, బండారు కొండబాబు కూడా మరి ఎంత దారుణం అంటే ఎవరైతే సర్వసిద్ధి నాగేశ్వరరావు మరి హత్య చేయబడ్డాడో దారుణంగా వీళ్ళిద్దరు కూడా హత్య చేశారు. ఎంత దారుణం అంటే మొన్న మొన్న ఈయన చూస్తే మా పార్టీ నాయకుడు కరిసిపై దాడి చేశాడు ఈయన రౌడీ షీటర్ పప్పలప్పనాయుడు. ఈయన చూస్తే హత్య చేశారు వీళ్ళిద్దరు కూడా. అంటే ఈ విధంగా ఎంత దారుణం అంటే ఈ కొండబాబు అన్న ఆయన పార్టీ కార్యక్రమాల్లో పార్టీ తరపున ఆయన అలాగే పార్టీ తరపున ఓట్లు అడుగుతూ అది అంటే ఈ యాక్టివ్ పర్సన్ మరి చాలా ముఖ్య అనుచరుడు ఎవరు అయ్యన్నపాత్రుడు స్పీకర్ గారికి ముఖ్య అనుచరుడు ఈయనని కూడా. అయితే మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు ఎంత దారుణం అంటే సర్వసిద్ధి నాగేశ్వరరావు ఆయన మరి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి చూసుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏదో బతుకు తెరువు ఇక్కడికి వచ్చి చేస్తున్నాడు. ఆయన్ని అన్యాయంగా చాలా దారుణంగా మరి ఈరోజు మరి చంపేసిన సంగతి అందరం కూడా చూసాం. అందుకనే ఒకసారి ఈరోజు మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీ అనుచరులు ఉన్నారో, ఏదైతే మీ రై లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని చెప్పుకుంటూ తిరుగుతూ మరి ఈ విధంగా హత్యలు హత్యా ప్రయత్నాలు చేస్తున్నారో అందరం కూడా కట్టడి చేయాలి. మీరు ఒక్కసారి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే చనిపోయారో సర్వసిద్ధి నాగేశ్వరరావుకి ఒక చిన్న బాబు పాప కూడా మూడు సంవత్సరాల పాప కూడా ఉందని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అనాథలైపోయే పరిస్థితి. కాబట్టి మరి ఏదైతే హత్య జరిగిందో మరి ఆ హత్య కాబడ్డాడో ఆయన తాలూకా కుటుంబాన్ని ఆర్థిక పరంగా ఆదుకోవాలి.
ఎవరైతే పాపం వాళ్ళ భార్య ఉందో ఉపాధి కూడా కల్పించాలని చెప్పి మీ ద్వారా మరి స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారిని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తే అసెంబ్లీలో మరి శాంతి భద్రతల గురించి నిన్న మొన్న చూసాం, మరి చాలా చర్చ జరుగుతుంది. మరి స్పీకర్ స్వయంగా స్పీకర్ గారి నియోజకవర్గంలో శాంతి లేదు, భద్రత లేదు కనుక దయచేసి పోలీసు వారు దీని మీద మరి సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా మరి ఈరోజు ఇక్కడ ఉన్న డిఎస్పీ గారిని కోరుతున్నాం, అలాగే మరి మెయిన్ ముఖ్యంగా టౌన్ సీఐ గారిని కూడా కోరుతున్నాం ఈరోజు. ఎందుకంటే మరి వేలాది మందిగా ఉన్న నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఎక్కువ ఇక్కడ ఇక్కడే గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి కనుక ముఖ్యంగా ఈ గొడవల కారణం ఏంటంటే మరి ఈ వైన్ షాపులు వైన్ షాపుల దగ్గర ఉన్న మందు తాగి ఆకతాయిలందరూ కూడా ఈ గొడవలు చేస్తున్నారు. ఏంటంటే ఈరోజు నర్సీపట్నం పరిస్థితి ఏంటంటే సూర్యోదయానికి ముందే వైన్ షాపులు తీసేస్తున్నారు, రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా సరే కట్టలేని పరిస్థితి. కాబట్టి ఇక టౌన్ సీఐ గారు దీని మీద బుర్ర పెట్టి మరి ఎట్టి బస్సులు కూడా ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు గస్తీలు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా మందు తాగకుండా మరి.